హాయ్ హలో అండి, welcome back to our channel Venkateswara handloom Chirala. ఈరోజు నేను చూపిస్తున్న మోడల్ వచ్చేసి స్ప్రే బాతిక్ ప్రింట్స్ అండి. ఇవి పైన వచ్చేసి ఇట్లా స్ప్రే లాగా వస్తుంది, కింద వచ్చేసి బాతిక్ ప్రింట్స్ వస్తుంది. శారీ ఇట్లా వస్తుంది, హాఫ్ అండ్ హాఫ్ లాగా. కింద వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది, కొంచెం హాఫ్ వరకు ఇలా డిజైన్ వస్తుంది. పైన అయితే ఇట్లా స్ప్రే ప్రింట్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇట్లా డిజైన్ పళ్ళునే వేస్తారు. కింద వచ్చిన డిజైనే పళ్ళుకి కూడా ఇచ్చారు. బ్లౌజ్ కూడా అదే ప్రింట్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్. వీటిలో కలర్స్ చూపిస్తాను. ఒక్కోటి ఒక్కో రకమైన డిజైన్ వస్తుంది, వేరు వేరు డిజైన్స్ తో వస్తున్నాయి రకరకాలుగా. ఇది హాఫ్ అండ్ హాఫ్, పైన ఇట్లా తీగలు తీగలుగా వచ్చింది. ఇది ఒక డిజైన్ గా వచ్చింది. ఇది వచ్చేసి ఫుల్ ఇచ్చాడు అనమాట. ఇది హాఫ్ అండ్ హాఫ్ లాగా ఫుల్ డిజైన్ ఇచ్చాడు. ఇది హాఫ్ అండ్ హాఫ్ లైట్ వంగ పువ్వుకి డార్క్ వైలెట్ ఇచ్చారు. ఇది కూడా ఫుల్ డిజైనే ఇచ్చారు. ఈ ప్రింట్స్ అయితే బాగా పోతున్నాయండి. ఇది ఇప్పుడు ట్రెండింగ్ గా ఉంది, అయితే ఈ డిజైన్స్ బాగా పోతున్నాయి ట్రెండింగ్ గా. ఇవైతే ఈ క్లాత్ చాలా మెత్తగా స్మూత్ గా డిజిటల్ టైప్ లోనే ఉంటుంది. క్లాత్ సేమ్ డిజిటల్ లాగే, కాకపోతే ఆ ప్రింట్ విధానం మార్పు అనమాట. ఇది ఈ ప్రింట్స్ వేరు అనమాట. క్లాత్ అయితే సేమ్ అలాగే ఉంటది. ఇది కాటన్ బై mangalagiri పట్టు మీద బాతిక్ ప్రింట్స్ అంటారు వీటిల్ని. ఇవి ఓపెన్ చేస్తే గానీ మీకు ఈ డిజైన్ అర్థం కాదు. మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మీకు నచ్చింది ఫుల్ పిక్ పెట్టిస్తాను. ప్రింట్స్ అయితే చాలా బాగున్నాయి. ఏ శారీకి ఆ శారీ రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ లో వేసారనమాట. ఇది వచ్చేసి శారీ అంతా మొత్తం ఇదే డిజైన్ వేశారు, ఫుల్ డిజైన్ ఇది. ఈ శారీ కూడా ఫుల్ వేసారండి, హాఫ్ అండ్ హాఫ్ లాగా కాదు, శారీ అంతా ఇట్లానే వస్తుంది ఈ ప్రింటే. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ పళ్ళు బ్లాక్ వచ్చింది. ఇవి దీని కాస్ట్ వచ్చేసి 2500. నెక్స్ట్ మోడల్ వచ్చేసి zari lines cut work design. ఇవి వచ్చేసి ఇది వచ్చేసి శారీ అంతా జెరీ లైన్స్ వస్తుంది. ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ అంతా ఇట్లా జెరీ లైన్స్ వస్తుంది. కింద వచ్చేసి స్కేలప్ బార్డర్ వస్తుంది. శారీ అంతా ఇట్లా జెరీ లైన్స్ వస్తాయి. పళ్ళు వచ్చేసి రెడ్ కలర్ పళ్ళు వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసి రెడ్ వచ్చింది. ఇట్లా కట్ వర్క్ వచ్చింది. స్కాలప్ బోర్డర్ అంటారు దీన్ని. దీనికి వచ్చేసి వర్క్ వచ్చింది, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజ్ కి. టూ హ్యాండ్స్ కి బ్యాక్ సైడ్ త్రీ ఫ్లవర్స్ వస్తాయి. ఇందులో కలర్స్, ఇది వచ్చేసి చాక్లెట్ కలర్. ఇది వచ్చేసి నెమలి పింఛం కలర్. దీనికి లైట్ గ్రే కలర్ బ్లౌజ్ వచ్చింది. చూడండి, ఇది వచ్చేసి light sky blue, pink colour blouse. ఇవైతే ఇది వచ్చేసి లైట్ లక్స్ గ్రీన్, లక్స్ గ్రీన్ కి ప్యారెట్ గ్రీన్ బ్లౌజ్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఫ్యాన్సీ కలర్స్ గా చాలా బాగున్నాయి. కలర్స్ అయితే చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి గ్రే కలర్, డార్క్ గ్రే కి చిలక పచ్చ బ్లౌజ్. ఇది వచ్చేసి వైలెట్, వైలెట్ కి గోల్డ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది వచ్చేసి లైట్ వంగ పువ్వు, దీనికి మెరూన్ కలర్ బ్లౌజ్. చూడండి, ఇది పిస్తా గ్రీన్, పిస్తా గ్రీన్ కి వైలెట్ కలర్ బ్లౌజ్ వచ్చింది. చూడండి, మంచి రెడ్, రెడ్ చాలా బాగుంది అసలు. ఏ చీరకు ఆ చీరే చాలా బాగుందండి. మీకు లైట్ కలర్స్ కావాలన్నా, డార్క్లు కావాలన్నా, ఏ కలర్స్ కావాలన్నా ఉన్నాయి. లైట్లు, డార్క్లు, ఫ్యాన్సీ కలర్స్ చాలా బాగున్నాయి. కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. ఇప్పుడే వర్క్ నుంచి వచ్చినాయి అనమాట నిన్ననే, అందుకే ఈరోజు వీడియో తీస్తున్నాను. ఇవి ఇప్పుడే ఫుల్ స్టాక్ అయితే ఉన్నాయి. కలర్స్ అయితే ఎక్కువ. ఇప్పుడు కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. కలర్స్ అయిపోయాకైతే మళ్ళీ మీకు కష్టం, మీకు కావాల్సిన కలర్ దొరకడం అంటే కష్టం మళ్ళీ. ఇది వచ్చేసి నల్ల పచ్చ, మెరూన్ కలర్ బ్లౌజ్. ఇది వచ్చేసి కనకాంబరం. దీనికి బ్లౌజ్ వచ్చేసి డిఫరెంట్ గా ఇచ్చాడు. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ లా డిఫరెంట్ కలర్ గా ఉంది. కనకాంబరంకి బాగున్నాయి. వర్క్లు అయితే చాలా బాగున్నాయండి. ఇవి అసలు వెయిట్ లెస్ గా చాలా బాగుంటాయి కట్టుకుంటే కంఫర్ట్ గా. ఇది వచ్చేసి క్లాత్ వచ్చేసి కాటన్ బై mangalagiri పట్టు క్లాత్ ఇవి. దీని కాస్ట్ వచ్చేసి 2200 రూపీస్. నెక్స్ట్ మోడల్ వచ్చేసి కలంకారీ ప్రింట్ sarees అండి ఇవి. బోర్డర్ ఏం రాదు, ప్లెయిన్ మీద కలంకారీ ప్రింట్స్ ఇవి. ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి. శారీ అంతా ఇట్లా వస్తుంది ప్రింట్. కింద బోర్డర్ లా కొంచెం నెమళ్ళ బోర్డర్ లాగా వేసారు. పైన వచ్చేసి చిన్న చిన్న నెమళ్ళ లాగా ఫుల్ డిజైన్ వేసారు అనమాట. పళ్ళు వచ్చేసి ఇట్లా ఇచ్చాడు, ఒకటే పెద్ద నెమలి డిజైన్ తోటి వేశారు. శారీ అంతా ఇట్లా రన్నింగ్ వస్తుంది అనమాట. డిజైన్ వచ్చి చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా బాగుంటది. కలంకారీ ప్రింట్స్ అంటే ఎప్పుడు ఫేమసే.
ఇవి క్లాత్ వచ్చేసి కాటన్ బై mangalagiri పట్టు మీద కలంకారీ ప్రింట్స్ ఇవి. శారీ అంతా ఇట్లా రన్నింగ్ వస్తుంది అనమాట. శారీ మొత్తం ఇదే డిజైన్ తో వస్తుంది చివరి దాకా. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చింది అనమాట. ఇది బ్లాక్ ప్రింట్ తో వచ్చింది బ్లౌజ్. ఇది శారీలో చంద్రకాంత కలర్ వచ్చింది కదా, దీనికి మాత్రం అట్లా వేరే కలర్ ఇవ్వలే, ఓన్లీ బ్లాక్ ప్రింట్ తో బ్లౌజ్ ఇచ్చారు. దీంట్లో కలర్స్ చూపిస్తాను చూడండి. ఇదో కలర్ చాలా బాగుంది. క్లాత్లు అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఎంత మెత్తగా ఉన్నాయంటే మెత్తగా షైనింగ్ గా చాలా బాగున్నాయి క్లాత్ అయితే. కలర్స్ కూడా చూడండి, దేనికదే కలర్స్ డిఫరెంట్ గా ఉన్నాయి. ఇది చూడండి, ఇది బ్లూ కి గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చాడు. ఇది వచ్చేసి వైట్ బ్యాక్గ్రౌండ్ లో వేశారు. బార్డర్ వచ్చేసి కింద పెద్ద నెమళ్ళు వచ్చింది, నెమళ్ళ డిజైన్ వచ్చింది. ఈ చీర చూడండి, బ్లాక్ రెడ్ మ్యాచింగ్ తో వేశారు, చాలా బాగుంది. ఇది వచ్చేసి మెరూన్ కలర్, మెరూన్ కలర్ మీద ఫ్లవర్ డిజైన్ ఇచ్చాడు దీనికి. ఈ కలర్ వచ్చేసి సంపంగి కలర్ అంటారు దీన్ని. ఇది వచ్చేసి రెడ్. చూడండి, ఇది వచ్చేసి ఎల్లో కలర్ కి ఇలా border print red colour border ఇచ్చాడు. ఇది వచ్చేసి రెడ్ కలర్, రెడ్ కి గ్రీన్ కలర్ బార్డర్ లాగా ఇచ్చాడు అనమాట. ఇది వచ్చేసి ఇంత ముందు అయితే 1600 రూపీస్ అమ్మామండి. ఇప్పుడు ఈ ఆషాఢ మాసంలో డిస్కౌంట్ పెట్టామన్నమాట. ఇది వచ్చేసి ఇప్పుడు 1300 rupees free shipping. Next model వచ్చేసి ఇది ప్యూర్ కాటన్ గద్వాల్ అనమాట. గద్వాల్లోనే సెమీ గద్వాల్, చిన్న బార్డర్ వస్తుంది. మనం ప్రతిసారి ప్యూర్ కాటన్ గద్వాల్ చూపిస్తాం, అది కుప్పడం అనమాట. అది పెద్ద బార్డర్ వస్తుంది, ఇది చాలా చిన్న బార్డర్. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ గద్వాల్ అనమాట. సిల్క్ మిక్స్ అయితే ఉండదు. పళ్ళు వచ్చేసి జెరీ లైన్స్ పళ్ళు వస్తుంది. శారీ అంతా ఇట్లా ప్లెయిన్ వస్తుంది. వీటికి బ్లౌజులు అయితే రావండి. క్లాత్ అయితే చాలా బాగుంటది, చాలా మెత్తగా పెద్దవాళ్ళు కట్టుకోవడానికి చాలా బాగుంటది అనమాట. ఇది శారీ అంతా ఇట్లా ఓపెన్ చేసి చూపించాను, చాలా బాగుంది క్లాత్ అయితే, ప్యూర్ కాటన్. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి సంపంగి కలర్ కి బ్లూ కలర్ అంచు వచ్చింది. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కి గ్రీన్ వచ్చింది. చూడండి, ఇది పచ్చి మామిడికాయకి రాణి కలర్ వచ్చింది అంచు. ఇది వచ్చేసి గ్రీన్.
ఇవి ప్యూర్ కాటన్ అంటే డైలీ యూజ్ చేసే వాళ్ళు ఉంటారు అనమాట, వాళ్ళ కోసం అన్నమాట ఇవి. చూడండి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. బోర్డర్ అయితే మనం ప్రతిసారి చూపించేది అయితే కొంచెం పెద్ద బోర్డర్, ఇది చిన్న బోర్డర్ వచ్చింది. డైలీ వేర్ అయితే చాలా బాగుంటాయి. ప్యూర్ కాటన్ కంఫర్ట్ గా చాలా బాగుంటది అనమాట. ఇవి సిల్క్ మిక్స్ అయితే ఉండదు, ప్యూర్ కాటన్ అనమాట. కాస్ట్ వచ్చేసి 850, ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంకటేశ్వర హ్యాండ్లూమ్స్ అందరికీ అందుబాటులో.